Hyderabad మియాపూర్లోని దీప్తి శ్రీనగర్లో దారుణం చోటు చేసుకుంది. భర్తకు దూరంగా ఉంటున్న ఓ మహిళ దారుణ హత్యకు గురైంది. నిన్న ఉదయం 10 గంటల తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు ఫ్లాట్లోకి చొరబడి కత్తి, ఐరన్ రాడ్తో స్పందన ముఖం, శరీర భాగాలపై విచక్షణారహితంగా దాడి చేసి చంపారు. తర్వాత బయటి నుంచి ఇంటి మెయిన్ డోర్ లాక్ చేసి పారిపోయారు. హత్యకు గురైన మహిళ స్పందనగా గుర్తించారు పోలీసులు. సాయంత్రం 4 గంటలకు స్కూల్ నుంచి ఇంటికొచ్చిన స్పందన తల్లి తాళం వేసి ఉండడాన్ని చూసి కూతురుకు కాల్ చేసింది. ఎంతకీ ఫోన్ తీయకపోవడంతో తాళం పగలగొట్టి ఇంట్లోకి వెళ్లి చూడగా రక్తపు మడుగులో స్పందన విగతజీవిగా పడుంది. మియాపూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూజ్ టీంతో వివరాలు సేకరిస్తున్నారు. మృతురాలి తల్లి ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. అపార్ట్మెంట్లోని సీసీ కెమెరాలను పరిశీలించారు. స్పందనను హత్య చేసింది ఆమె భర్తేనని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. విడాకుల కేసు కోర్టు విచారణలో ఉందని తెలిపారు కుటుంబ సభ్యులు. ఏపీలోని వైజాగ్కు చెందిన విజయ్ కుమార్ బండి స్పందనకు 2022 ఆగస్టు 4న పెళ్లైంది. వీరిద్దరూ మియాపూర్ దీప్తి శ్రీనగర్లో కాపురం పెట్టారు. 10 నెలల తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు పెరిగాయి. దీంతో స్పందన ఆమె తల్లి నమ్రత సోదరుడితో కలిసి నివసిస్తోంది.